నమస్తే ఎస్ఆర్ టీవీకి స్వాగతం నా పేరు పేరుషబానా విద్యార్థుల వేధింపులపై మంత్రి సవితమ్మకు లేఖ హాస్టల్లో ఆకస్మిక తనిఖీ చేసి లోటుపాట్లపై ఇన్ఛార్జ్ ఎస్ఓపై మండిపడ్డ మంత్రి సవితమ్మ హాస్టల్ ఇన్ఛార్జ్ వాడనుపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు శ్రీ సత్యసాయి జిల్లా పెనుకూడ నియోజకవర్గం సోమందేపల్లి మండలం పాపిరెడ్డిపల్లి కేజీబీవి పాఠశాలకు సంబంధించిన విద్యార్థుల సమస్యలపై కథనం ప్రచురితమైంది కథనానికి స్పందించిన మంత్రి సవితమ్మ ఆకస్మిక తనిఖీ చేపట్టారు పాపిరెడ్డిపల్లి వద్ద ఉన్న కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం విద్యార్థులు బీసీ సంక్షేమ చేనేత జౌలి శాఖ మంత్రి సవితమ్మకు సమస్యలపై లేఖ రాశారు ప్లీజ్ మా సమస్యలు పరిష్కరించండి అంటూ విద్యార్థుల సంతకాలతో లేక సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది ఉన్నత అధికారులకు సమస్యలపై తెలిపినా పట్టించుకోలేదంటూ లేఖలో ఆవేదన పాఠశాలల్లోనే సమస్యలు తెలిపినా ఎవరికీ చెప్పుకోలేక దినస్థితిలో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారని ఈ పాఠశాలలో ఆరో తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు రెండు వందల యాభై మంది విద్యార్థుల పరిస్థితిపై వివరంగా లేఖలు రాశారు ఈ క్రమంలో పాఠశాలను తనిఖీ చేసిన మంత్రి సవితమ్మ గారు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు తక్షణం శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు మీ ఇళ్లలో ఇలాగే వంట చేస్తారా పిల్లలకు అంటూ మండిపడ్డారు మంత్రి సమస్యలపై విద్యార్థినులతో వ్యక్తిగతంగా మంత్రి సవితమ్మ మాట్లాడారు ముఖ్యంగా హాస్టల్ ఇన్ఛార్జ్ ఎస్ఓ శాలినిదేవి తమతో డబ్బులు వసూలు చేస్తున్నారని అర్ధరాత్రి సమయంలో ఇన్ఛార్జ్ ఎస్ఓ హాస్టల్ నుండి బయటికి వెళ్లడం రావడం తమకు భయమేస్తుందని తెలియజేశారు మంత్రి హాస్టల్లోని వంటగదిని పరిశీలించి అక్కడ కుళ్ళిపోయిన కాయగూరలను చూసి హాస్టల్ వాడంతో మీ ఇంటికి కూడా ఇలాంటి కాయగూరలతో భోజనాలు చేస్తారంటూ ఆగ్రహాన్ని శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ देन दे स्पोर्टड मैडम सर आई नीड फाइल करें फाइल ये सब चीज इन स्टडंट भी प्रॉब्लम्स एनी सॉल्व करता प्लीज मैडम मत हिंदी मैडम ओके कर अपन की आस्किंग कोसा इज कॉल्ड आस्किंग फॉर इंफॉर्मेशन అంటే మార్కెట్ లో మిగిలిపోయి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని నేను పిల్లలు వండి పెడతారా నాకు అకౌంటెంట్ రమ్మానండి వాళ్ళ ఇంటికి వండుకొని తిరమానండి ఇది ఇక్కడ చెప్తున్నారు ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దున్నోమీ సాయంకాలంతో ఏడు గంటల పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెచ్చుకొని ఉండాలా ఏంది నువ్వు ఇంతమంది చెప్తున్నారు ఎవరన్నా ఒక్కరు పిలిపించి చెప్పు నువ్వు అందరు టీచర్లు చెప్పిందా టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు నెల రోజులు వాష్ రూమ్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావు పైగా సెకండ్ ఫ్లోర్ నీళ్ళు ఎత్తుపోతారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్లు ఎందుకు రావడం లేదు కింద బాత్రూమ్ లో నీళ్లు రావడం పైన బాత్రూమ్ లో నీళ్ళు మగ పిల్లలా బయట పోయేస్తా తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుతావు అవునమ్మా నెల రోజుల నుంచి వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి లేట్ గా వస్తే ఎక్స్ట్రా వసూలు చేస్తావా నువ్వు ఎంతమంది చెప్తున్నారు ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దుతోంది సాయంకాలంతో ఏడు గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెచ్చుకొని ఉండాలా ఏందనుకుంటున్నావు నువ్వు ఇంతమంది చెప్తున్నారు ఎవరైనా చెప్పు నువ్వు అందరి టీచర్లు చెప్పిందే టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఏంది నీ నీళ్ళు అనుకుంటున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు నెల రోజులు నీ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా పైకి సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడు పిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు కింద బాత్రూంలో నీళ్ళు రావడం నాకు పైన బాత్రూంలో నీళ్ళు ఆడ మగపిల్లలా బయట తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుతావు అవునమ్మా నెల రోజుల నుంచి వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడైనా తీసుకురావాలి చేస్తావు చేయించినందుకే ఇట్లా మీరు ఇంటికి పోయి హాలిడేస్ నుంచి వచ్చిన వచ్చినప్పుడు హండ్రెడ్ రూపీస్ సెలెక్ట్ చేస్తాం అందరి దగ్గర లేకపోతే లేట్ లేట్గా వస్తాం ఎప్పుడు మీకు క్లాసెస్ చెప్పడం లేదు స్కూల్ కాదా వస్తుందా అందుకే ఎలా ఉంటుంది బాగుండడం లేదు చెప్పాలి చెప్పకపోతే మీ సమస్య ఇలాగే ఉంటుంది మీరు ఎగ్జామ్ పేపర్లు కరెక్షన్ హైలైట్ చేస్తాం. మీది చిన్న క్లాస్ పిల్లల పేపర్లు మీదే మీరే కరెక్షన్ మీ ఎగ్జామ్ పేపర్లు మీరే కరెక్షన్ చేస్తారు. అంటే ఎవరు ఇస్తున్నారు మీ క్లాస్ ఇంకో ఆ క్లాస్ మీకే. మా క్లాస్ మాకే కరెక్షన్